నాంపల్లి ఫర్నిచర్ షాప్ మంటల్లో ఇద్దరు చిన్నారులు చిక్కుకుపోయారు. మాల్కి చెందిన 12 ఏళ్ల అఖిల్, 9 ఏళ్ల ప్రణీత్ చిక్కుకుపోయారు. మీరు చూస్తున్న ఇద్దరు పిల్లలు నిన్నటి నుంచి సెల్లార్లోనే ఉండిపోయారు. గంటలు గడిచే కొద్దీ వారి తల్లిదండ్రుల్లో ఆందోళన పెరిగిపోతోంది. ప్రస్తుతం మనం ఇద్దరు చిన్నారులు ఎంత ఆనందంగా డాన్స్ చేస్తున్నారో చూస్తున్నాం కదా. వాళ్ళిద్దరే ఆ సెల్లార్లో చిక్కుకుపోయిన పిల్లలు. వాళ్ళిద్దరూ 20 గంటల నుండి ఎలా ఉన్నారో, ఎక్కడున్నారో తెలియక కుటుంబం ఆందోళనలో పడింది. ఇద్దరు పిల్లలు సెల్లార్లో ఉండిపోయారు ప్రమాదం జరిగిన సమయంలో. అప్పటి నుండి ఆ సెల్లార్లోండి మంటలు ఎగిసిపడుతూనే ఉన్నాయి, దట్టమైన పొగ అలుముకుంటూనే ఉంది. దీంతో పిల్లల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉన్నారో అని కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నారు. మొత్తం ఐదుగురు. ఆ ఐదుగురు ఎక్కడ? నాంపల్లి ఫర్నిచర్ షాప్ సెల్లార్లో ఇరుక్కున్న ఆ ఐదుగురి కోసం వారి కుటుంబాలు తల్లడిల్లుతున్నాయి. క్షణ క్షణం సమయం గడుస్తున్న కొద్దీ వారిలో టెన్షన్ పెరిగిపోతోంది. ఈ పరిస్థితిలో రెస్క్యూ ఆపరేషన్ ఊపందుకుంది. నాంపల్లి ఫర్నిచర్ షాప్ దగ్గర రెస్క్యూ ఆపరేషన్ అయితే కంటిన్యూ అవుతోంది. సెల్లార్కు 4 దిక్కుల నుంచి రంధ్రం చేస్తున్నారు. ఇప్పటికే ఒకవైపు నుంచి డ్రిల్లింగ్ సక్సెస్ అయింది. సెల్లార్ లోపలికి వెళ్లే పరిస్థితి మాత్రం లేదంటున్నాయి రెస్క్యూ బృందాలు. మరోవైపు బిల్డింగ్ ముందు భాగాన భారీ రంధ్రం చేశారు. అయితే మంటల్ని నీళ్లతో కంట్రోల్ చేస్తున్నారు ఫైర్ సిబ్బంది. కానీ మంటలు ఏమాత్రం అదుపులోకి రావడం లేదు. ఇప్పటికే 21 గంటలుగా బిల్డింగ్ సెల్లార్లు తగలబడిపోతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ ముగించడానికి మరికొన్ని గంటలు పట్టే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. సంఘటనా స్థలాన్ని రాజా సింగ్ సందర్శించారు. ఘటన జరిగిన తీరుని అక్కడి నుండి అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. మరోవైపు ఆ ఘటన జరిగిన సమయంలో ఎంతమంది ఉన్నారు, ఈ ఘటన ఎలా జరుగుంటుందని అక్కడి స్థానికులను అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు ఐదుగురు ఎవరైతే సెల్లార్లో ఇరుక్కుపోయారో వారి కుటుంబ సభ్యులు నుండి కూడా వివరాలు తెలుసుకున్నట్లు తెలుస్తోంది. రాజా సింగ్ అక్కడికి చేరుకుని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన దురదృష్టకరమని చెప్పారు. ఘటన జరిగిన తీరుని, అలానే అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్న తీరుని ఆయన అడిగి తెలుసుకున్నారు.
దాదాపు 22 అవర్స్ అయిపోయినది, కానీ రెస్క్యూ ఇప్పటి వరకు జరుగుతుంది. నిన్న నైటే మేము వచ్చి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడినాము. అదేవిధంగా ఈ ఫైర్ సిబ్బందులతోని, అధికారులతోని, పోలీస్ అధికారులతో కూడా మాట్లాడినాము. కానీ సరౌండింగ్ బిల్డింగ్కి సెట్ బ్యాక్ లేనినందుకే కొద్దిగా రెస్క్యూకి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈ ఫైర్ అధికారులు అదేవిధంగా జిహెచ్ఎంసీ వాళ్ళు ముందు నుంచి తవ్వి సెల్లార్ లోపట వెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అదే నిన్ననే ప్లాన్ చేస్తే చాలా బాగుండేది, కానీ ఇప్పుడు ఏం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, పోలీస్ అధికారులు కష్టపడుతున్నారు, ఫైర్ అధికారులు కూడా కష్టపడుతున్నారు. ఏదో అన్ని ప్రాణము మంచిగా ఉండాలని ఆ దేవుడితోని నేను కోరుకుంటున్నాను.